దాంతో వేసే.
దీంట్లో వేసానా?
ఆ! ఆ!
బెల్లం కరిగింది. ఇప్పుడు పప్పు వేసుకుందాం ఇందులో.
మంచి మంచి లేదా మాటలు
బూరె చక్క. ఈ పాకం ఎంత బాగుంటే అంత బాగుంటాయి బూరెలు.
హ్మ్. పాకం రావాలి నీట్‌గా.
పాకమే బాగా ఉడకాలి. వేసానా?
ఇప్పుడు నెయ్యేస్తారా దీంట్లో?
నెయ్యి వేస్తాను.
అంటే ఉడికేటప్పుడే నెయ్యేసుకోవాలా?
ఉడికేటప్పుడే నెయ్యి వేసుకోవాలి. పాకం దగ్గర పడుతుంది. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం ఇందులో.
హ్మ్. వావ్! వండకుండానే మంచి స్మెల్లొస్తుంది ఇప్పుడు. బూరెల స్మెల్ వచ్చేస్తుంది అప్పుడే.
టేస్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఆ! <giggles>
గ్రైండ్ అవుతుంది.
ఆ!
మెత్తగా నలిగిన తర్వాత తీసుకుందాం.
ఎంతవరకు వచ్చిందండి?
పాకం దగ్గర పడింది. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లార్చుకుని ఉండల్లా చేసుకోవాలి.
దగ్గర పడిందా? హ్మ్. అంటే ఇలా వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి స్టవ్.
ఆఫ్ చేసుకుని చల్లార్చుకుని ఉండల్లా చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు చల్లారబెట్టుకుని ఉండలు చేసుకోవాలా? స్టవ్ ఆఫ్ చేస్తున్నారా?
చాలు.
ఓకే. ఆ! రెడీ అయిందా పూర్ణం?
అయింది.
ఆ!
ఇందులో కొంచెం జీడిపప్పు చల్లుకున్నాము.
ఆ! ఇప్పుడు ఉండలు చేసుకుందాం.
ఇప్పుడు ఉండలు చేసుకోవాలి.
ఆరిపోయింది మొత్తం.
ఆరిపోయింది. తర్వాత ఉండలు చేసుకుని చూద్దాం.
ఆ! రెడీ అయిందండి పప్పు?
రెడీ అయింది.
ఆ!
ఈ తడిపిన వరిపిండిలో కొంచెం సాల్ట్ వేసుకుని మినప్పిండి ఇందులో కలుపుకోవాలి.
ఆ! ఆ! ఆహా! అంటే ఒక్క దాంట్లో వేయాలి సాల్ట్, దీంట్లో అవసరం లేదా?
అవసరం లేదు, ఈ పిండి ఇందులో కలిపేసుకోవాలి.
ఆహా!
ఇందులో వేసుకోవాలి.
బూరెలు చేయడానికి ఇంత పెద్ద ప్రాసెస్ ఉంది కదండి.
అవునమ్మా. వేసావా? ఈ కలిపిన మినప్పిండి కొంచెం వాటర్లో ఇలా వేసుకొని చూస్తే పైకి తేలాలి.
ఆ.
అప్పుడు
ఓహో, అదే సీక్రెట్.
బూరెలు బాగా మెత్తగా వస్తాయి.
అంటే పిండి గ్లాస్లో వేయాలా? ఏంటి మళ్ళీ ఒకసారి చూద్దాం.
వాటర్లో ఇలా కొంచెం పిండి వేస్తే పైకి తేలాలి.
ఆ. ఆ. పైకి తేలాలా? అప్పుడే రెడీ అయినట్టు కరెక్ట్గా.
అప్పుడు బూరి మెత్తగా క్రిస్పీగా బాగుంటుంది.
ఓ Okay okay.
ఇందులో కొద్దిగా పిండి ఉండలు రెడీ అయినాయి. పిండి కూడా వేసుకోవడానికి రెడీగా ఉంది. ఇప్పుడు కొంచెం మందంగా ఉన్న కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం.
ఉమ్.
పోసేస్తాను మొత్తం, తర్వాత పూర్ణం చక్కగా పాకం బాగా వచ్చిన తర్వాత ఇలా తయారు చేసుకుంటే అసలు వారం రోజులైనా బూరు పాడవకుండా అలాగే ఉంటుంది.
ఆ. వారం రోజులు ఉంటాయి బూరెలు?
వారం రోజులు ఉంటుంది.
ఆహా.
బెల్లం బాగా పాకం రావాలి.
అంటే ఫ్రిడ్జ్లో పెట్టాలా, బయట పెట్టేసుకోవచ్చా?
బయట అయితే 2 డేస్ ఉంటాయి, ఫ్రిడ్జ్లో అయితే వారం 10 రోజులైనా అలాగే ఉంటాయి.
ఆ. ఓ, వారం 10 రోజులు.
10 రోజులైనా అలాగే.
సూపర్. ఆ.
అప్పుడు పిండి
అంటే కొంచెంసేపు పిండిలో వేసి ఉంచాలా అలా?
అవసరం లేదు, మామూలుగా ఆయిల్ వేడి అయింది కదా అని వేస్తాను.
ఆ. ఆ.
అది ఉబ్బుతుంది చూసావా?
ఆ. అంటే పిండి వేసినప్పుడు అలా తేలాలి కొంచెం.
తేలాలి. వాటర్లో అయినా సరే, వాటర్లో
ఆ. కలర్ రాకపోతే?
కలర్ రాకపోతే కొంచెం చింతపండు వాటరు, లేకపోతే చింతపండు కొంచెం ఆయిల్లో వేసినా బూరికి మంచి కలర్ వస్తుంది.
ఉమ్. ఆ. ఆ. అంటే బూరు మంచి కలర్ వస్తుంది రెడ్ కలర్లో.
మంచి కలర్ వస్తుంది, రెడ్ కలర్ వస్తుంది,
వావ్, ఏం మంచి మంచి చిట్కాలు చెప్తున్నారు కదా.
గోల్డ్ కలర్లో వస్తుంది.
ఓ.
ఇప్పుడు ఇది మన బాగానే ఉంది. అది వేస్తానే ఉంది అంటుకుంటుంది.
ఆ. వావ్, సూపర్ అయ్యినాయి కదా, మంచి కలర్ వచ్చింది.
మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని వేరే బౌల్లో వేసుకోవాలి.
ఆ. ఓకే, మిగతా వేస్తున్నారా?
మిగతా వేస్తాం.
చాలా పెద్దగా వచ్చినాయి బూరెలు. అంటే మనం పూర్ణం ఉండ ఎక్కువ చేసుకుంటే పెద్దగా వస్తుంది అనుకుంటా.
పెద్ద సైజ్ చేసుకుంటే పెద్దవి వస్తాయి.
పెద్దగా వస్తాయి.
మినప్పిండి కూడా కొంచెం గట్టిగా, కొంచెం మినప్పిండి ఎక్కువ ఉండేలా చూసుకుంటే బూరి మెత్తగా క్రిస్పీగా ఉంటుంది.
మినపప్పు ఎక్కువ ఉండాలి. అంటే సుమారు ఇప్పుడు ఎన్ని బూరెలు వస్తాయి మీరు వేసిన పిండితో?
అర కేజీ పచ్చిశనగపప్పు, అర కేజీ బెల్లం, గ్లాస్ మినపప్పు, 2 గ్లాసులు వరిపిండి.
ఆ, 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 ఆ,
ఈ ప్రాసెస్ అంతా కలిపితే ఒక 50 బూరెలు, ఒక 50 బూరెల దాకా వస్తాయి.
ఆ, ఆ. అంటే 50 బూరెల వరకు వస్తాయా?
50 బూరెల వరకు వస్తాయి.
ఆ. అంటే అన్నీ అరకిలో అరకిలో అరకిలో.
అరకిలో.
అంటే పిండి అలా ముందు తడిపి పెట్టుకోవడం వల్ల.
మంచి గోల్డ్ కలర్ వచ్చి బూరు క్రిస్పీగా వస్తుంది.
ఆ. ఆహా. ఆ.
ఇప్పుడు దాకా వేడి వేడి పూర్ణం బూరెలు రెడీ చేసాము. టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్పండి.
పైకి పెట్టు, పైకి పెట్టు.
టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉన్నాయా?
చిన్న బూరి ఇచ్చారేంటండి? దీంట్లో చిన్నగాను పెద్ద. Wow, super. ఎలా చేశారండి ఇది బూరెలు? ఏమేమి పెట్టి చేశారు?
చాలా బాగున్నాయి.
బాయ్.